హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా పొలంలోనికి వచ్చాము ధాన్యం కట్టలు కట్టడానికి. మా తమ్ముడైతే గబగబాలు కట్టేస్తున్నాడు చూడండి. ముంత తుఫాను ఇప్పటికే వచ్చి చాలా పంటలు నాశనం చేసి వెళ్ళిపోయింది. మరలా తుఫాను వస్తుంది అనేసి అంటున్నారు. అందుకని వాతావరణం బాగున్నప్పుడే త్వర త్వర కట్టేసుకుందామని మేమైతే ఈరోజు వచ్చేసాం. ఇలా కట్టెలు కడుతుండగా మాకైతే పళ్ళు దొరికినాయి మా పొలం గట్లో. చెట్లు మొత్తం పండేస్తుంది. మా తమ్ముడైతే ఇంకా కట్టెలు కట్టడం వదిలేసి గబగబాలన ఏరేసుకున్నాడు చూడండి. మీకు ఈ పళ్ళు ఎంత ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. పళ్ళు అయితే అందంగానే ఉన్నాయి, తింటే చాలా తీయగా కాకుండా చాలా పుల్లగా అయితే ఉన్నాయన్నమాట ఆ పళ్ళు అయితే. ఇప్పుడైతే మేము కట్టెలు కట్టడానికి పూర్తి చేసిన తర్వాత నేను, మా తమ్ముడు, మా బాబాయ్ కలిసి అయితే కట్టెలు నడుపుతున్న మా అమ్మ వాళ్ళతో కట్టెలు నడపడానికి అయితే సహాయం చేస్తున్నాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends. Friends, ఈ సీజన్లో మీరు కూడా మా అలాగే కష్టపడుతుంటే కామెంట్లో కామెంట్ అయితే చేసేయండి.